ఆంధ్రప్రదేశ్లో లాండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పింది. నిర్విరామంగా పది నెలల నుంచి రాష్ట్రంలో ఏదో ఒక చోట జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఏపీలో వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలి అని విజయనగరం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీను డిమాండ్ చేశారు. విజయనగరం జిల్లా గరివిడి మండలం శివరాం గ్రామంలో ఒక ఉన్మాది చేతిలో తీవ్రగాయాల పాలై ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కోండ్రు అఖిల అనే యువతిని కుటుంబ సభ్యులని పరామర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం జగన్ ఆదేశాలు మేరకు వైద్య ఖర్చుల కోసం యాభై వేలు రూపాయలు ఆర్థిక సహాయం చేశాము, యువతికి అన్ని విధాలుగా తోడుగా నిలుస్తాం అన్నారు. రాష్ట్రంలో ఆడపడుచుల మీద అత్యాచారాలు, దళితులు, మైనారిటీల మీద దాడులు, విచ్చలవిడిగా మాదక ద్రవ్యాల రవాణా జరుగుతున్నా పోలీసులు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు జరిగితే స్పందించని పోలీసులు కక్ష సాధింపులు చర్యలకు మాత్రమే స్పందిస్తుందని అన్నారు.
మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా శాంతి భద్రతలు క్షీణించిపోయి ఎవరు పడితే వీధి రౌడీల్లాగా ఇవాళ మహిళల మీద తెగబడే పరిస్థితి కనపడతా ఉంది. ప్రశాంతమైన విజయనగరం జిల్లాలో ఇలాంటి వాతావరణం ఎప్పుడు లేదు, ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు లేవు. ఇవాళ పట్ట పగలు ఇళ్లల్లోకి దూరి ఇవాళ హత్యా ప్రయత్నం చేస్తున్నారంటే మీరు నిన్న జరిగిన రాజమండ్రి సంఘటనలు ఇంతవరకు నిన్ను పట్టుకోలేదు, మీరు నిన్ను కాపాడే పరిస్థితి చేస్తున్నారు. చట్టాలను పూర్తిగా పరీక్షించాల్సిన ఈ ప్రభుత్వం చట్టాల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి వచ్చి ఇవాళ దాడి చేసే పరిస్థితి వచ్చింది మహిళల పట్ల. ఈ రాష్ట్రంలో మహిళలకి రోజుకు సుమారు అరవై డెబ్బై సంఘటనలు జరుగుతూ ఉన్నప్పటికీ ఎక్కడా కూడా శాంతి భద్రతని పరిరక్షించే పరిస్థితి ప్రభుత్వం విఫలమైంది. మేము ఆడపిల్లలకి దాడి జరిగితే అదే వారికి చివరి రోజు అని చెప్పారు. ఈ సుమారుగా ఈ పది నెలల కాలంగా ఇన్ని సంఘటనలు జరిగాయి, ఏ ఒక్క నిందితుడికి చివరి రోజు అయిందో ఒకసారి చెప్పాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రకమైన పరిస్థితులు ఈ జిల్లాలో తీసుకొచ్చారు, ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కడ చూసినా ఇవాళ లైంగిక దాడులు, మహిళల పట్ల అత్యాచారాలు, చిన్నపిల్లల పట్ల లైంగిక దాడులు, ముఖ్యంగా అమ్మాయిలు ఇవాళ ప్రత్యక్షంగా రోడ్ల మీదకి వచ్చి తిరిగే పరిస్థితి లేని పరిస్థితి తీసుకొచ్చారు. దీనికి అంతటి కారణం ఇవాళ ఎక్కడ చూస్తే మద్యం విచ్చలవిడిగా, ఇవాళ గ్రామాల్లో కానీ కిల్లి బడ్డీల్లో కానీ రోడ్ల మీద కానీ ఇవాళ మద్యం దొరికే పరిస్థితి. ఇవాళ గంజాయి అయితే దీన్ని ఇంకా అడగాల్సిన పరిస్థితి లేదు, ఇవాళ గంజాయిని కూడా నియంత్రించలేని పరిస్థితి. ఇవాళ పూర్తిగా ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమై ఇవాళ తెగబడే పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఇవాళ ఈ రా ఈ జిల్లా ఈ రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలకి, ముఖ్యంగా మహిళలకు కానీ ఆడపిల్లలకు కానీ ఎక్కడ కూడా ఏదైతే మేము గతంలో తెచ్చిన దిశ యాప్ ఉండేది, దశలో దిశ యాప్ ఒక రకమైన ప్రాణ వాళ్ళకి రక్షణగా ఉండేది. నా సెల్ ఫోన్లో నేను ఈ దిశ యాప్ను కొడితే అమ్మో నా మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారన్న భయం ఉండేది. ఇవాళ అలాంటి భయం లేదు, ఎక్కడా కూడా ఒక భయభ్రాంతులు లేని పరిస్థితులు వచ్చింది. కాబట్టి ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, నిందితుడిని తక్షణమే పట్టుకోవడం కాదు, ఇమీడియట్గా కొన్ని రోజుల్లోనే చట్టం ముందు తీసుకొచ్చి న్యాయస్థానం ముందు నిలబెట్టి ఆ దోషిని మరి చిట్టి శిక్షిస్తే మరొకరు అలాంటి కార్యక్రమాలు చేయకుండా ముందుంటారని చెప్పి మీకు తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ పార్టీ తరపుని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీ మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఆర్థికంగా. వాళ్ళు చాలా పేద కుటుంబం, ముగ్గురు పిల్లలు చదువుకుంటా ఉన్నారు. తన మూడో పిల్ల ఇప్పటికే ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి, తనకు మెరుగైన వైద్యాన్ని అందించాలి, తనకు వైద్య ఖర్చులంతా ప్రభుత్వమే భరించాలి అని మేము డిమాండ్ చేస్తూ మరి ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుంది. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ ఆ కుటుంబానికి అన్ని రకాలుగా వారి ఇంటికి చేరే వరకు ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటుంది. తక్షణమే మా ఎంపీపీ గారికి మేము అందజేశాము. ఇప్పటికే ఆ కుటుంబానికి మా మా నాయకుడు ఆదేశాల మేరకు ఒక యాభై వేల రూపాయలని తక్షణమే వారికి ఖర్చుల నిమిత్తం, హాస్పిటల్లో ఉండే ఖర్చుల నిమిత్తం ఆ కుటుంబానికి అందజేస్తున్నాం. వారి పెద్దలు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ ఉన్నారు. వారికి తక్షణమే అందజేస్తూ ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, పెద్దలు సత్యబాబు గారి ఆదేశాల మేరకు అందజేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సార్, జిల్లాకు చెందిన మన కామెంట్ చేయడం జరిగింది.
ఇంకా మంత్రి గారు మరొక రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎన్నికలకు వెళ్తున్నప్పుడు కూడా గత ప్రభుత్వం అంటూ ఉంటారు. ఆయన ముందు గత ప్రభుత్వం తీసి ఈ ప్రభుత్వంలో ఉన్నాననే విషయాన్ని ముందు ఒకసారి ఆయన జ్ఞాపకం తెచ్చుకోమనండి. ఈ ప్రభుత్వంలో జరిగిన సంఘటనల మీద ఆయన స్పందించమనండి. ఆయన గత ప్రభుత్వం అనేది కొంతనాళ్ళు కాటు మానేస్తే, ఆయన ఎప్పుడైతే గత ప్రభుత్వాన్ని మానేస్తారో అప్పుడు మందాం. గత ప్రభుత్వంలో ఏం జరిగింది అనేది ఈ నిదర్శనం. ఇది గత ప్రభుత్వంలో ఏం జరిగింది అనేదానికి ఈ ప్రభుత్వంలో ఏం జరిగిందని నిదర్శనం ఇది. గత ప్రభుత్వంలో పిల్లలకి మంచి చదువు అందించాము, మంచి వాళ్ళకి రీఎంబర్స్మెంట్ ఇచ్చాము, పిల్లలకి భయం ఉండేది, ఒక వ్యవస్థ అంటే భయం ఉండేది, ఒక పోలీసులో దిశ యాప్ ఉండేది, ఆ యాప్ ద్వారా కిందన ఒక వ్యవస్థ పనిచేసేది. అక్కడ ఒక మహిళ ఆ గ్రామాల్లో సచివాలయంలో ఒక మహిళా పోలీసు ఉండేవారు. ఎవరికైనా ఏదైనా నాకు ఇబ్బంది వస్తే ఆ మహిళా పోలీస్ దగ్గరికి వెళ్ళి ఆ మహిళా పోలీస్ చెప్తే ఇమీడియట్గా మహిళా పోలీస్ కౌన్సిలింగ్ చేయడమో, లేదా తక్షణమే ఆ పోలీస్ స్టేషన్కి ఇంటిమేట్ చేయడమో అలాంటి కార్యక్రమాలు జరిగేవి. ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థ ద్వారా కొంతమందికి ఏమైనా తెలియజేస్తే, ఆ పిల్లలకి ఏమైనా తెలియజేస్తే అది ఉండేది. ఎక్కడున్నాయి వాళ్ళ గ్రామాల్లో వ్యవస్థలు? పూర్తిగా నిర్వీర్యం చేస్తారు వ్యవస్థలన్నీ కూడా. పూర్తిగా వ్యవస్థలు ఏమీ లేవు. పూర్తిగా రోడ్ల మీద గోలీశారు. రోడ్ల మీద గోలిన కార్యక్రమాలే వీటికి నిదర్శనం. ఒక ఫీజు రియంబర్స్మెంట్ లేదు, పిల్లలు చదువులు లేవు, ఒకరు ఎవరైనా పిల్లలు ఉంటే పరీక్ష పేపర్ లీకులు. ఏముంది ఏముంది తొమ్మిది నెలలు ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పడం తప్ప ఈ ప్రభుత్వం ఏం చేశారు? ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి? ఫీజు ఇవాళ ఇవాళ హాస్పిటల్కి వచ్చి హలో రామని చెప్తున్నారు అందరూ వచ్చి, ఎక్కడ ఆరోగ్యశ్రీ ఎక్కడ ఉందండి అంటే మా మహానుభావుడు రాజశేఖర రెడ్డి, కీర్తిశేఖర రాజశేఖర రెడ్డి పెట్టిన ఆరోగ్యశ్రీ ఏమైపోయింది? జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఆరోగ్యశ్రీ ఏమైపోయింది? బిల్లులు కట్టలేదని చెప్పి వైద్యాలు లేవని చెప్తున్నారు. హలో రామాన్ ప్రైవేట్ వైద్యాలు చేయిస్తున్నారు. ఈ హాస్పిటల్లో చూడండి, ఒకసారి వెళ్ళి చూడమనండి మంత్రి గారిని, ఒకసారి అడగండి పేషెంట్లని, ఏమన్నా నువ్వు ఆరోగ్యశ్రీ వైద్యం చేయించుకున్నావా లేకపోతే ఈ ప్రభుత్వం ఆదుకుందా అని చెప్పి మంత్రి గారు వచ్చి గారు పరామర్శ మరొకసారి రమ్మనండి, వచ్చి ఒకసారి అలా ఎత్తుకుమనండి, అన్ని వాటిని తిరగమనండి. అది మంత్రి గారిని ప్రత్యక్షంలోకి రమ్మనండి. ఇంకా ఇంకా పాత మాటలు పాత పద్ధతులు కాకుండా ప్రత్యక్షంలోకి వస్తే ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందని తెలుసుకుంటే బాగుంటుంది.